హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు శనివారం రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో అయితే చూసేశారు, ఆ రోజు నేను ఎంత సంతోషంగా ఉన్నాను, ఎంత మంచిగా పూజ చేసుకున్నానని చెప్పేసి. సో అది లాంగ్ వీడియో అయితే ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ని సజెస్ట్ చేయండి అండ్ చూసి సపోర్ట్ చేయమని చెప్పండి. సో నా మంచి కోరే మీ అందరికీ కూడా నా ఒక రిక్వెస్ట్ అనమాట ఇది. సో ఇంకా నెక్స్ట్ అయితే మార్నింగ్ కరెక్ట్గా 4:10కి లేచానండి. ఎందుకంటే ఈరోజు నేను మార్నింగ్ ఎందుకో సడన్గా మెలకు వచ్చిందనమాట. నాకు మెలకు అంటే ఒక 3:54కి అట్లా మెలకు వచ్చింది. అప్పుడు లేవగానే ఎందుకో అనిపించింది అనమాట. అంటే పడుకోనే ఉన్నాను, అప్పుడే అనిపించింది ఈరోజు మంచిగా పూజ అయినా చేసుకుందాము, శనివారం కదా అని చెప్పేసి. ఆల్రెడీ నేను ఒక 2 వీక్స్ నుంచి అనుకుంటూ ఉన్నానండి, పిండి దీపం పెట్టి వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోవాలి అని చెప్పేసి. కానీ ఇంట్లో పరిస్థితుల వల్ల కొంచెం కుదరలేదన్నమాట, అందుకు పోస్ట్ పోన్ అవుతూనే ఉండింది. ఇంకా శనివారాల వ్రతం అయితే ఇంకొక 2 టైమ్స్ అంటే ఒకసారి చేసాం కదా, ఇంకొక 2 టైమ్స్ చేద్దామన్నా కూడా నాకు వీలు పడటం లేదనమాట, కుదరటం లేదు ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల. సో ఒకరు పోతే ఒకరు కాబట్టి నాకు ఇంకా ఇబ్బందిగా ఉంది చేయడానికి. కానీ ఖచ్చితంగా చేస్తాను. మనం ఏదైనా ఒకటి అనుకున్నామంటే ఖచ్చితంగా చేసేయగలుగుతామన్నమాట. కానీ గట్టిగా అనుకోవాలి, మనల్ని మనం నమ్మాలి. సో అట్లనే నాకు చాలా విషయాల్లో అలానే జరిగింది. నేను ఏదైనా కరెక్ట్గా అనుకున్నానంటే చేసేస్తానన్నమాట, అది ఏదైనా సరే, ఎంత కష్టమైనా సరే. సో అట్లనే ఇంకా ఈరోజు మార్నింగ్ లేచే ముందే నాకు అనిపించింది, ఈరోజు ఎలాగైనా సరే మనం ఓపిక్గా చకచక, అంటే ఏ పని కూడా నేను ముందు రోజు చేసిందే లేదనమాట, అన్నీ ఈరోజే చేసుకుంటున్నాను అనుకోవడం, ఇంకా వెంటనే స్టార్ట్ చేసేయడమే అనమాట. సో ఇంకా చకచకా పేడంతా తెచ్చి బయట అలికి ముగ్గులేసేసి 4:10కి లేచేసానులేండి. 4:10కి లేస్తే ఎవ్వరు కూడా లేరనమాట, నేను ఒక్కదాన్నే ఉన్న వీధిలో. ఇంకా మంచిగా పేడేసి అలికి ముగ్గులేసేసి బయటంతా కడిగేసి ముగ్గులు పెట్టేసి ఎరమును పెట్టేసి ఇంకా లోపలికి వచ్చి నేను కూడా స్నానం చేసేసుకొని ఇంకా దేవుడి రూమ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ ఇంకా పూజ గది అంతా క్లీన్ చేసేసి మళ్ళీ ఇల్లు అవి తుడుచుకుందాంలే అని చెప్పేసి పూజ గది అయితే చేస్తున్నాను అనమాట. మామూలుగానే నేను వారానికి ఒకసారి అంటే థర్స్డే థర్స్డే పూజ గది అనేది క్లీన్ చేసుకుంటాను. ఇంకా అలాంటిది మంత్లీ అయినప్పుడు ఖచ్చితంగా మనము ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు అనమాట, క్లీనింగ్ అనేది చేసేసుకోవాలి పూజ గది. సో అట్లనే ఇంకా ఈరోజు మనం ఒక వ్రతం లాగే అనమాట ఇది కూడా. కాకపోతే వ్రతానికి నిష్టలు నియమాలు ఉంటాయి. అలాగే మనం తినే ఆహారం కానీ లేకపోతే పూజ భక్తి శ్రద్ధలు కానీ ఇవన్నీ కొంచెం ఎక్కువగా ఉంటాయి అనమాట, ఎక్స్ట్రా ఉంటాయి.
బట్ ఇది పిండి దీపం పెట్టి తులసిమాల వేసి అంటే నామాలు అనేవి ఉంటాయి కదా, govinda నామాలు, వాటిని చదువుకుంటూ నేను పూజ అనేది సింపుల్గా చేసుకుందాం అనుకుంటూ ఉన్నా. మామూలుగా ప్రతి శనివారం కూడా పిండి దీపం వెలిగించుకొని తులసిమాల వెంకటేశ్వర స్వామికి వేసి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మనకి ఏదైనా సమస్యలు ఉన్నా మనం ఏదైనా సమస్యల గురించి మొక్కుకొని అట్లా పిండి దీపం వెలిగించిన నెయ్యి వేసి చాలా మంచి జరుగుతుంది. నేను అనుభవంతో చెప్తున్నా. ఎన్ని సంవత్సరాలు నేను చాలా రోజులు అనుకున్నాను అనమాట, మనం కూడా శనివారాలు వ్రతం చేయాలి, 7 వారాలు వ్రతం అని చెప్పేసి. బట్ నాకు కుదరనే లేదండి. కానీ మనం ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను గట్టిగా అనుకున్నాను అనమాట. సో ఎట్లయినా సరే చేసేయాలని చెప్పేసి ఇంకా 7 వారాల వ్రతం అయితే చేసేసాను. మంచిగా సక్సెస్ఫుల్గా చేశాను. మీరు కూడా ఆ వీడియోస్ అందరూ చూసారు. ఇంకా చాలామంది ముత్తైదువుల్ని పిలిచి నేను పసుపు కుంకుమ ఇచ్చాను. అలాగే భోజనాలు కూడా పెట్టాను అనమాట ఇంట్లో. మామూలుగా మనం శనివారాలు వ్రతం చేస్తే ఖచ్చితంగా ఒక 10 మందికి భోజనం అయితే పెట్టాలి. నేను పెట్టాను కూడాను, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ నేను అనుకున్న కూడా నాకు జరుగుతూ ఉన్నాయి. అండ్ నేను అనుకోని అంటే ఏమనుకోని అయితే పూజ చేశాను అన్నీ కూడా నాకు జరిగాయి అనమాట. ఇంకొక 2 టైమ్స్ అయితే చేయాలి. అది కూడా ఎప్పుడు జరుగుతుందో, ఆ స్వామి ఆశీర్వాదం ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇంకా దాని తర్వాత అయితే పూజ సామాగ్రి అన్నీ కూడా ఈరోజే తెప్పించుకున్నాను. ఈ రోజే అనుకున్నాను కాబట్టి ఇంకా ముందు రోజు ఏం ప్లానింగ్ లేదనమాట. అన్నీ ఈ రోజే తెప్పించేసుకున్న పూజకు సంబంధించి. ఇంకా ఇంట్లో పూజ అయితే చేసుకుందాం మంచిగా అనుకుంటున్నాను కాబట్టి ఇంకా పిల్లల్ని కూడా తలస్నానం చేసేసుకోమన్నాను. ఇంకా వాళ్ళు కూడా స్నానం చేసుకుని రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళని కూడా స్కూల్కి పంపించేసి దాని తర్వాత ఇంక నేను ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే స్కూల్ ఉన్నప్పుడు మన పనులు అయితే అసలు మనం చేసుకోలేము. ఫస్ట్ వాళ్ళని అంటే వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాతే మనకి ఈ పనులన్నీ అవుతాయన్నమాట. సో నాకు పిల్లలు ఇంట్లో ఉన్నారంటే అస్సలు ఏ పని కూడా కాదు. మామూలుగా ఎప్పుడైనా మా వారికి కానీ పిల్లలకి కానీ హాలిడే ఉంది, వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారంటే మాత్రము ఇంకా ఆ రోజుటికి నాకు ఏ పనులు అవ్వమన్నమాట. ఇంక ఈ రోజైతే మంచిగా వెంకటేశ్వర స్వామి పాటలు పెట్టుకొని వింటూ పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా అయితే వెంకటేశ్వర స్వామి పాటలు పెట్టుకొని వినుకుంటూ అయితే నేను ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసాను. ఇంకా ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత దేవుడికి కూడా అన్ని అంటే అలంకరణ చేసేసి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ పూజకు సంబంధించి పూజా సామాగ్రి మొత్తం సర్దుకునేసాను. ఇంకా దాని తర్వాత నేను ఇంకా ఇక్కడ పిండి దీపం కోసం బియ్యం అయితే నానబెట్టున్నాను అనమాట. ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు కనుక మనము పిండి దీపం కోసం బియ్యం నానబెట్టుకొని ఇట్లా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని దాని తర్వాత మిక్సీ పట్టుకున్నామంటే దీపాలు అనేది చాలా బాగొస్తాయండి. కొంతమంది ఇప్పటికీ పర్ఫెక్ట్గా చేయలేము అనేసి అంటూ ఉంటారు. సో నేను చాలా సింపుల్గా చెప్తాను. మనము ఇట్లా పిండి దీపం చేయాలనుకున్నప్పుడు ఒక 2-3 అవర్స్ ముందే మనకి ఎంత బియ్యం కావాలో అంత బియ్యం అయితే ఒక 2-3 టైమ్స్ కడిగేసి మంచిగా నానబెట్టేసుకోండి. అవి బాగా ఒక 3 అవర్స్ నానిన తర్వాత వాటిని తీసుకెళ్ళి ఒక గిన్నెలో అంటే దుంకల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేసి వడగట్టేసిన తర్వాత ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి ఒక నూలు క్లాత్, కాటన్ క్లాత్ ఏదైనా వేసేసి, నేనైతే కాటన్ పంచ వేసాను, నూలుది ఉంటుంది కదా. సో అట్లా నూలైనా కాటన్ అయినా ఏదో ఒక దానిపైన అయితే ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి పల్చగా ఆరబెట్టేసేయాలి ఫ్యాన్ కింద. సో మనకు ఒక 10 నిమిషాల్లో బాగా ఆరిపోతాయి. ఆ తర్వాత మనం ఆ బియ్యాన్ని అట్లా నలిపి చూసామంటే పిండి పిండిగా అవుతుందన్నమాట. సో అలాంటప్పుడు పర్ఫెక్ట్గా ఆరినట్టు అనమాట అవి. అప్పుడు తీసుకొని వచ్చి నున్నగా మిక్సీకి పట్టేసుకోవాలండి. బాగా పొడి అంటే మనకి కొంచెం గరుకు లేకుండా నున్నగా పట్టేసుకున్న తర్వాత మళ్ళీ జల్లి గిన్నె ఉండదు కదా, అంటే మన దగ్గర జల్లె గిన్నె ఉంటుంది కదా, సో అందులోకి అయితే జల్లెల్లోకి వేసుకొని బాగా దాన్ని జల్లి పట్టుకోవాలి. అప్పుడు నున్నగా వస్తుందన్నమాట మనకి పౌడర్ లాగా. సో అందులోకి కొంచెం అంత బెల్లం యాడ్ చేసేసుకొని దాని తర్వాత కొంచెం అంత ఇక్కడ నేను చూపించిన విధంగా అరటిపండు కూడా కొంచెం వేసేసుకొని పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ముద్ద పట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదేలాగా కలుపుకోవాలండి. దాని తర్వాత అయితే మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే మనం రెడీ చేసుకోవచ్చు. విరిగిపోకుండా అలాగే ఎక్కడా కూడా చీలిపోకుండా నీట్గా వస్తాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, చాలా సింపుల్గా చేసేయచ్చు. నేను ఒక దీపమే వెలిగిస్తున్నాను కాబట్టి ఒకదానికి సరిపడా వేసుకొని మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను, దేనికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. మీరు ఒక 7 దీపాలు అట్లా కావాలనుకున్నప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. మెయిన్గా అరటిపండు అనేది కొంచెం వేసుకున్నామంటే బాగొస్తాయన్నమాట పిండి దీపాలు అయితే. ఓకేనా? సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకా పిండి దీపం కూడా చేసేసుకున్నాను, అలాగే ప్రసాదాలు కూడా రెడీ చేసేసుకున్నాను. ప్రసాదాలు అయితే నేను లెమన్ రైస్ ఇట్లా ఏదైనా చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అప్పటికే అంత టైం సరిపోలేదన్నమాట. అప్పటికే కొంచెం ఎక్కడ లేట్ అయిపోతుందో కొంచెం మార్నింగే చేసేసుకుందాం పూజ అనిపించి ఒక అట్లీస్ట్ 10 లోపలైనా కంప్లీట్ చేసుకుందాము అన్నట్లుగా ఇంకా నేను స్టార్ట్ చేసేసుకున్నాను సింపుల్గా ప్రసాదాలు అవి. నేనైతే ఈరోజు ప్రసాదాల కిందకి వడపప్పు అలాగే పానకం చేసుకున్నానండి. మామూలుగా వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నామంటే మనం మెయిన్గా చాలా శ్రేష్టంగా పెట్టాల్సినవి వడపప్పు, పానకము, పిండి దీపం అనమాట. ఈ మూడు చాలా చాలా శ్రేష్టం అనమాట, అంటే ప్రసాదాలు అయితే వెంకటేశ్వర స్వామికి. కాబట్టి నేను ఇంకా అంత టైం లేదనమాట. పులిహోర ఇట్లా లెమన్ రైస్ ఏదైనా ప్రిపేర్ చేద్దాము, కర్డ్ రైస్ ఇలాంటివంటే కూడా నాకు అంత టైం లేదు. సో చూసారు కదా, పొద్దున్న అనుకున్నాను, ఇంకా అప్పటి నుంచి కూడా ఇంట్లో పనులు, పిల్లల్ని స్కూల్కి పంపించడం ఇవే సరిపోయింది. ఇంకా అన్ని పనులు చేసుకుని నేను పూజ స్టార్ట్ చేసి పూజ కంప్లీట్ అయ్యేసరికి నాకు ఒక 10, 10:30 ఆ టైం అయిపోయిందనమాట. ఇంకా కొంచెం తొందరగా చేసుకుని ఉంటే బాగుండేది అని కూడా అనిపించింది. కాకపోతే ఇంకా అంత టైం అయ్యింది. నేను ఇంకా పిండి దీపంతో పాటు వడపప్పు, పానకం అయితే సింపుల్గా పెట్టేసుకొని తాంబూలము, అరటిపళ్ళు పెట్టుకొని అయితే పూజ అనేది చేసుకుంటున్నానండి. నిజంగానే ఆ రోజు నాకు ఎంత సంతోషం అయిపోయిందంటే ఒక 2 వీక్స్ నుంచి అనుకుంటున్నాను అనమాట చేయాలని చెప్పి, బట్ కుదరకపోయేసరికి కొంచెం అట్లా అనిపిస్తుంది అనమాట నాకు. నెగిటివ్ వేలో ఆలోచించేస్తాను, అయ్యో మనము అనుకున్నది జరగలేదే, మనం పూజ చేయాలనుకుంటే జరగలేదే, దేవుడికైనా నచ్చలేదేమో మనం ఏదైనా చేసేది అన్నట్లు ఆలోచిస్తానమాట. కానీ దేనికైనా టైం రావాలంటారు కదా అట్లా. కానీ నేను ఏదైనా ఒకటి అనుకున్నానంటే ఖచ్చితంగా చేసి తీరుతానమాట. నాకు అంత ఉంటుందన్నమాట ఆలోచన. పూజ చెయ్యాలి అనే నిర్ణయం తీసుకున్నానంటే ఖచ్చితంగా చేసేస్తాను. అట్లనే ఆ దేవుడి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి కృపతో నేను ఈరోజు అయితే ఇంకా అనుకున్న అనుకున్న విధంగా అన్నీ కూడా చేసేసాను అనమాట.
అసలు పూజ గది చూస్తుంటే నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి. ఎంత కళ ఉందంటే ఆ దేవుడే వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నట్లు, నేను ఆ దేవుడికి స్వయంగా నేను దగ్గరుండి పూజ చేస్తున్నట్లే నాకు ఫీలింగ్ వచ్చింది. మీకు కూడా అలానే అనిపిస్తుంటుంది నాకు ఖచ్చితంగా తెలిసి. ఎందుకంటే ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత కళ ఉందో చూడండి. తులసిమాల వేసి పిండి దీపం వెలిగించి పూజ చేస్తుంటే నాకైతే చాలా చాలా సంతోషంగా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట పూజ అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా దీపాలు అవి వెలిగించేసుకొని దాని తర్వాత హారతి ఇచ్చేసుకుని ఒకసారి మళ్ళీ వెంకటేశ్వర స్వామికి అయితే ఇక్కడ నామాలు అనేది జపించుకుంటూ తులసి ఇవి ఉంటాయి కదా, తులసి దళాలతో అయితే నేను వెంకటేశ్వర స్వామి నామాలు అనేది పారాయణం చేసుకుంటూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత మళ్ళీ అమ్మవారి కంటే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా నేను అష్టోత్తర నామాలు అనేది పారాయణం చేసుకుంటూ కుంకుమార్చన అనేది చేసుకుంటానండి. మామూలుగా వెంకటేశ్వర స్వామికి మనం పూజ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారికి కూడా మనం పూజ చేయాల్సిందే, అది ఖచ్చితంగా చేయాల్సిందే అనమాట. సో అలా చేస్తేనే ఆ పూజకి కంప్లీట్ అవుతుందన్నమాట పూజ అన్నది. సో అట్లా వెంకటేశ్వర స్వామి పక్కనే ఇంకా అమ్మవారు కూడా ఉంటారు కాబట్టి మంచిగా మల్లె పువ్వులు అవి మాల వేసేసుకొని ఫస్ట్ వెంకటేశ్వర స్వామి నామాలతో స్టార్ట్ చేసి తులసి దళాలు వేసుకుంటూ పువ్వులతోటి అట్లా నేను పూజ అనేది చేసుకుని అర్చన చేసుకున్నాను. దాని తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి కూడా నేను అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చన అనేది చేసుకున్నాను అనమాట. సో ఈ pooja vidhanam అలాగే ఇప్పుడు నేను చేసిన పూజలో ఏదైనా తప్పులు ఉంటే దయచేసి నన్ను మన్నించండి. నాకు తెలిసినంత వరకు నాకు ఏది రైట్ అనిపిస్తే నేను అదే చేశాను. అండ్ చాలామంది అంటూ ఉంటారు కదా, అక్క మీరు గుడికి వెళ్ళినప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ హెయిర్స్ వదులుకోకుండా జడ వేసుకొని మంచిగా పువ్వులు పెట్టుకొని పూజ చేయండి, అన్నీ మీరు పర్ఫెక్ట్గా చేస్తారు, కానీ హెయిర్ అనేది అల్లుకోకుండా పువ్వులు పెట్టుకోకుండా పూజ చేస్తారు, అదొక్కటే బాగాలేదంటారు. సో అది టక్కని గుర్తొచ్చిందండి ఈరోజు. ఈరోజు కూడా నేను హెయిర్ అనేది లీవ్ చేసుకున్నా, మళ్ళీ మీరు అన్నది గుర్తొచ్చి వెంటనే మళ్ళీ అల్లుకొని పువ్వులు అయితే పెట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది. Thank you so much మీకు. ఇంకైతే మంచిగా వెంకటేశ్వర స్వామి నామాలు అలాగే లక్ష్మీదేవి అష్టోత్తర నామాలు అన్నీ కూడా పారాయణం చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ అష్టోత్తర నామాలు కుంకుమతో అర్చన చేసేవి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు ఒక బుక్ దొరుకుతుందండి. ఎవరికైనా తెలియకపోతే తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. మనకి ఇట్లా అన్ని దేవుళ్ళకి సంబంధించిన ఒక బుక్ అయితే ఉంటుందన్నమాట. అందులో మనకి ప్రతి దేవుడికి సంబంధించి అష్టోత్తర నామాలు, 108 నామాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో అవన్నీ ఉండే బుక్ ఒకటి తీసుకొని పెట్టుకున్నామంటే చాలు, మనకి అన్నీ అందులోనే ఉంటాయి. అలాగే వరలక్ష్మి వ్రతం చేసేది కూడా అందులోనే ఉంటుంది. ఇవన్నీ కూడా ఉండే బుక్ మన ఇంట్లో ఉందన్నమాట. దాన్ని చూసుకొని మామూలుగా ఇంతకుముందు ఒక 3 ఇయర్స్ ముందు వరకు కూడా నేను ఈ బిజీ స్కెడ్యూల్లోకి రాక ముందు వరకు కూడా ప్రతిరోజు మార్నింగు ఈవినింగ్ 2 టైమ్స్ కూడాను నేను అష్టోత్తర నామాలు అమ్మవారికి సంబంధించి అన్నీ కూడా పారాయణం చేసుకునేదాన్ని. మంచిగా ఎప్పుడు కూడా పూజ గదిలోనే ఉండేదాన్ని అనమాట. నేను అంత ఇష్టం నాకు దేవుడికి పూజ చేయడం అన్నా, దేవుడికి ఇట్లా నిండుగా అలంకరణ చేసి దీపాలు వెలిగించడం అన్నా ఇట్లా చాలా ఇష్టం అనమాట. బుక్ మొత్తం చదివేసేదాన్ని, అంత పిచ్చుండేది. రీసెంట్ టైమ్స్లో కొంచెం పిల్లలతో బిజీ, వర్క్ బిజీ, మనం 10 రూపాయలు సంపాదించుకోవాలంటే ఏదో ఒకటి చేసుకోవాలి కాబట్టి ఇలాంటి వాటిలో బిజీ అయిపోవడం వల్ల కొంచెం తగ్గించానమాట. బట్ ఫ్రైడే, మండే, సాటర్డే ఇలాంటప్పుడు మాత్రం చాలా ఓపికగా చేసుకుంటాము. అండ్ నేను చేసే వీలు లేకపోయినా మా హస్బెండ్ అయితే నిత్య దీపారాధన అయితే చేస్తూ ఉంటారనమాట. ఇట్లా మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఏదో ఒక దీంట్లో తొలగిపోతున్నాయి, ఏదో ఒక దాంట్లో అవి వెళ్ళిపోతున్నాయి, మనకంటూ ఒక పూట పస్తు లేకుండా మనం తింటున్నాము అంటే ఆ భగవంతుని కృప అన్నమాట. ఎన్ని కష్టాలు వచ్చినా కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి అంటే మనం దేవుడికి నిత్యం దీపారాధన చేసుకుంటూ మంచిగా పూజ చేసుకొని నువ్వే దిక్కు తండ్రి అని మొక్కున్నామంటే మన కష్టాలన్నీ తొలగిపోతాయన్నమాట. మనకు తెలియకుండానే కష్టాలు బాధలు అనేది ప్రతి ఒక్క మనిషికి వస్తాయి. అలా అని చెప్పి దిగులు పడిపోకుండా అట్లనే భగవంతుడు మనకేం చేశాడు, మనం పూజ చేశామని చెప్పి మనకైనా మంచి చేసేసాడా, అంతా చెడే కదా జరుగుతుంది అట్లా కాకుండా మనం ఏం చేస్తే మనకి దేవుడు ఇలా చేశాడు అన్నది మనం ఆలోచించుకుంటూ నిత్యం మనం ఒక దేవుని నమ్మాము అంటే మనం ఎవరికి భయపడినా భయపడకపోయినా ఒక భగవంతునికి అనేది ఖచ్చితంగా భయపడతాము. ఎందుకంటే ఆయన మన కంటికి కనిపించకపోయినా ఖచ్చితంగా భయపడతామన్నమాట. సో ఆ దీంతోనే మనం దేవుడు ఉన్నామనే నమ్మకంని మనం తీసుకున్నాం కాబట్టి నమ్మకంతో భగవంతునికి ఒక దీపం అనేది వెలిగించుకొని మనస్ఫూర్తిగా మనం మొక్కుకొని మన కష్టాన్ని మనం అక్కడ చెప్పుకున్నామంటే ఖచ్చితంగా తీరుస్తారండి. నేనైతే దేవుణ్ణి మాత్రం చాలా నమ్ముతాను. అండ్ మెయిన్గా వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని, అలాగే శివుణ్ణి బాగా నమ్ముతానన్నమాట. చాలా సెంటిమెంట్ కూడా నాకు. అలాంటి డేస్లో నేను నాన్ వెజ్ తినకుండా ఉండడం కానీ మంచిగా పూజ చేసుకోవడం కానీ చేస్తూ ఉంటాను. ఈరోజు నా చేతులతోనే ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఇంట్లో A to Z అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇల్లు శుభ్రం చేసుకునే దగ్గర నుండి పూజ గది శుభ్రం చేసే దగ్గర నుండి పూజ కంప్లీట్ అయ్యేంత వరకు నా చేతులతోనే చేసుకోవడం నాకు చాలా అంటే చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకైతే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి చూపిస్తూ ఉన్నానండి మీ అందరికీ కూడాను. సో ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మీ పైన మీ పిల్లల పైన కూడా ఉండాలి, మా అందరితో పాటు మీరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి అయితే నేను ఇక్కడ మొక్కుకున్నాను అనమాట. నాకేంటంటే ఈరోజు మీరు అనేవాళ్ళు లేకపోతే నేను అట్లీస్ట్ ఇంత మాత్రం కూడా నిలబడేదాన్ని కాదు. మీ అందరూ ఇచ్చిన సపోర్టే నన్ను ఈరోజు యూట్యూబ్లో నిలబెట్టిందనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా బాగుండాలి, మీరు బాగుంటేనే నేను బాగుంటాను. ఆ భగవంతుడి ఆశీస్సులు మీ పైన, మీ పిల్లలపైన, మీ కుటుంబం పైన మనస్ఫూర్తిగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నానండి.
ఇంక ఇక్కడ తాంబూలం అయితే అటుపక్క తిప్పించి పెట్టాల్సింది ఇటుపక్క పెట్టేశాను, అదొక్క మిస్టేక్ మాత్రం అయ్యింది. సో పూజ అయితే మంచిగా జరిగింది. ఇంకా నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాను. ఇదనమాట ఈరోజు మనం శనివారం చేసిన పూజ అయితేను. నాకైతే అంతసేపు పూజ చేసుకున్నా కూడా మళ్ళీ ఇంకా అక్కడే నిలబడి దేవుణ్ణి చూస్తూ ఉండిపోవాలనిపించింది. అంత కలగా ఉంది, అంత బాగా నచ్చేసింది నాకైతే ఆ రోజు పూజ. మామూలుగా మనం ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి ఫీలింగ్ వస్తూ ఉంటుందన్నమాట, భగవంతుని చూస్తూ ఉండిపోవాలని. అలాంటిది ఇక్కడ చూడండి ఒకసారి మీరు కూడా, ఎంత పీస్ఫుల్గా ఉందో, ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి, ఎంత బాగుందో చూస్తూ ఉండిపోతూ ఉంటే ఇట్లా దేవుణ్ణి అయితేను.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే కొంచెం మనసుకి కొంచెం చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకున్న విధంగా ఈరోజు అయితే పూజ చేసేసాను అనమాట. లాస్ట్ వీడియోస్లో మీకు చెప్పాను కదా, నేను ఇంట్లో పిండి దీపం పెట్టి ఒక శనివారం పూజ చేద్దాం అనుకున్నాను. ఒక 3 శనివారాలు చేసుకుందాం అనుకున్నా, కానీ ఇంట్లో సౌకర్యం లేక నేను చేయలేదని చెప్పేసి. సో ఈరోజు అయితే కుదిరిందనమాట. అది కూడా నేను అనుకోకుండా చేసేసాను. ఈరోజు అయితే అన్నీ కూడా టక్టకాని కుదిరిపోయిందనమాట. చాలా సంతోషం అనిపించింది. అండ్ మనం ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టుకొని పూజ చేసామంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఖచ్చితంగా పూజ చేయాలి. సో లక్ష్మీదేవి అమ్మవారికి వెంకటేశ్వర స్వామికి కలిసి పూజ చేయాలన్నమాట, చాలా మంచిది. సో అందుకే నేను ఇంకా అమ్మవారికి అలాగే వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టుకొని అయితే మంచిగా పూజ చేసుకొని నామాలన్నీ చదువుకొని చాలా హ్యాపీగా పూజ అయితే అయ్యింది, ప్రశాంతంగా అయిందనమాట. సో ఇంట్లో పూజ గది అలాగే దేవుడి అలంకరణ పూజ ఎలా ఉందని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? సో మీరందరూ జడ వేసుకొని పూజ చేయండి అక్క అని చాలా టైమ్స్ చెప్తూ ఉన్నారు కదా. సో అందుకే ఈరోజు కొంచెం తడిగానే ఉంది, అయినా జడ వేసుకొని పువ్వులు పెట్టుకొని మంచిగా అన్నీ కూడా క్లియర్గా చేశానన్నమాట. చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ఎలా ఉందో పూజ అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? Thank you.